Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కాజు టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. రెస్టారెంట్లో తిన్నట్టుగానే ఉంటుందండి. ఒకసారి ఇంట్లో చేసి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని మారం చేస్తూ ఉంటారు. సింపుల్గా టేస్టీగా చేసుకునే బెస్ట్ కర్రీ అని చెప్పొచ్చండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం టూ టేబుల్ స్పూన్ గసగసాలని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. మూడు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు, పది వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, ఒక పది కాజు, నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వీటన్నింటిని ఒకసారి ఫ్రై చేసుకొని పేస్ట్ కింద చేసుకోవాలి. అదేవిధంగా ఒక యాభై గ్రాములు జీడిపప్పు తీసుకున్నానండి. ఒక టమాటాని ముక్కల కింద కట్ చేసుకొని ఒక ఆనియన్ని, రెండు రెబ్బల కరివేపాకును తీసుకోవాలండి. వీటన్నింటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మిగిలిన టమాటా, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో వీటన్నింటినీ బాగా మగ్గే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని కొద్దిగా కళ్ళుప్పు యాడ్ చేసుకున్నామంటే ఈ టమాటాలు అనేవి మెత్తగా మగ్గిపోతాయండి. ఇలా కళ్ళుప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరో ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా స్టవ్ వెలిగించి మరో ప్యాన్ పెట్టుకొని వన్ కప్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకుని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకొని కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్ని వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటాను యాడ్ చేసుకోవాలి. టమాటా వేసుకొని టమాటా బాగా మెత్తగా కుక్ అయ్యే వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇవి మగ్గేలోగా మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఈ గసగసాలు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు కూడా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తటి పేస్ట్ కింద చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు టమాటాలు మగ్గినాయో లేదో చూద్దాం. ఈ విధంగా టమాటాలు మగ్గి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని వీటన్నింటినీ బాగా ఈ పేస్ట్లో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోగా మరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చండి. నేను ఆయిలే వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ వేసుకొని ఈ కాజుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఈ జీడిపప్పుని మనం ముందుగా కుక్ చేసుకుంటున్న కర్రీలోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా ఉడుకుతున్న గ్రేవీలో ఈ జీడిపప్పుని వేసుకొని వన్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మరో హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. గ్రేవీకి సరిపడా స్పైసెస్ అనేవి యాడ్ అవ్వకపోతే కర్రీ అనేది టేస్టీగా అనిపించదండి. మరొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా అన్నింటినీ పర్ఫెక్ట్గా యాడ్ చేసుకున్నామంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
గ్రేవీ అనేది ఒకసారి కలుపుకొని మనకి చిక్కగా అనిపిస్తే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. లేదు కొంచెం వాటరిష్గా అనిపిస్తే కనుక మరో రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. కర్రీ చిక్కగానే అనిపిస్తుంది కాబట్టి ఒకసారి కలుపుకొని చివరగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. ఏ కర్రీకైనా మనం చివరిలో కొత్తిమీరని యాడ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సన్నగా తురుముకున్న కొత్తిమీరని వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వేడివేడిగా కానీ చల్లగా అయినా కానీ ఈ గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. Tasty and healthy kaju tomato curry ready అండి. ఇలా ఒకసారి చేసి పెట్టారండి పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you. Thanks for watching.